హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మీ ముందుకు మళ్ళీ ఒక కొత్త మోడల్ మంచం తెచ్చానండి. ఇది ఆరు ఆరు టేక్ మంచం అండి. ఇది మనకి బారు కావాలి ఆరున్నర పెట్టుకోవచ్చు అండి. వెడల్పు మొత్తం ఆరు అడుగులు వస్తుంది. ఒకవేళ వెడల్పు కూడా మీకు కావాలంటే ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు అండి. మనం ఒకవేళ బారు వెడల్పు ఎక్కువ కావాలంటే కనుక ఆ ప్రకారం పరుపు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదండి. నెక్స్ట్ ఏంటంటే వుడ్ అంతా కూడా ఒరిజినల్ టేక్ వుడ్ అండి. ఇది వుడ్ కూడా ఏంటంటే ఫుల్ డ్రై అయిన కర్ర అండి. ఈ మంచానికి మీరు డిజైన్ చూసినట్టే కనుక దీన్ని క్యాట్లాగ్ అంటామండి. ఆరు ఆరులో క్యాట్లాగ్ మంచం అండి. ఎలాంటిది కోడి ప్లేస్లోనే చెక్క వచ్చి చెక్క మీద ఇలా డిజైన్ వస్తుందండి. ఈ చూడండి, ఈ మంచానికి ఇలా బొద్దులు చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా ఇలా బొద్దులు అలా వస్తాయి, కోడి మీదకి వస్తుందండి. ఒకటి రెండు మూడు ఇలా మొత్తం ఇలా మూడు బొద్దులు వస్తాయండి. నెక్స్ట్ ఇలా చూడండి, ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చిందండి. ఇక్కడ ఈ ఫ్లవర్ మధ్యలో ఒక రోజు పువ్వు ఉంది చూడండి, ఇది ఎంత అందంగా ఉందో. ఈ మంచానికి వాడే పాలిష్ కూడా ఇంటీరియర్ పాలిష్ అండి, ఏషియన్ కంపెనీ వాడిది. మంచి పాలిష్ వాడతామండి. ఇది గన్ పాలిష్ అంటామండి. ఇది ఈ పాలిష్ వేసినప్పుడు ఏమైందంటే మనం దీని మీద వాటర్తో కడుక్కున్నా, తడిగుడ్డతో తుడుచుకున్నా ఇబ్బంది ఏముంటుందండి. మనం తుడుచుకునే కొద్దీ షైనింగ్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఆరు వారు మంచంలో కింగ్ సైజ్ మంచం అండి. అండి ఆరు వారులో కింగ్ సైజ్ మంచం అండి. ఇది క్యాటలాగ్ మోడల్ అండి. ఇది ప్లెయిన్ టైప్లోనే సింపుల్ డిజైన్ అనమాట. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా మనం క్లీన్ చేసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అండి. మంచం కూడా మనం పరిపేసుకున్నా కూడా ఈ డిజైన్ చక్కగా అందంగా కనపడుద్ది అండి. చూడండి ఎంత బాగుందో. ఈ మోడల్ సింపుల్గా ఉంటుంది అన్నమాట. ఇంట్లో ఒకవేళ ఎవరన్నా పేషెంట్ లాంటి వాళ్ళు ఎవరన్నా, ఒకవేళ కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు ఎవరన్నా, డిజైన్ ఎక్కువ లేదు కాబట్టి తుడుచుకోవడం కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఈ బొద్దులు చూడండి ఎంత అందంగా ఉన్నాయండి. చాలా అంటే చాలా అందంగా ఉంటాయి ఈ బొద్దులన్నీ కూడా. షైనింగ్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. వుడ్ అనేది ఏంటంటే మెయిన్ మన ఒరిజినల్ వేయడం వల్ల జాయ కనపడుతుంది, చాలా బాగుందండి. వుడ్ కూడా ఆరడం వల్ల, ఫుల్ డ్రై అవడం వల్ల చాలా అంటే చాలా అందంగా ఉందండి. ఏంటంటే మీకు ఏదో అమ్మడం కోసమని మేము ఈ వీడియో చేస్తలేదండి. కేవలం ఏంటంటే ఒరిజినల్ వుడ్ అనేది ఎలా ఉంటుంది, ఆ మంచం తయారు చేసిన తర్వాత ఎలా ఉంటుందో మీకు నేను చూపించడం కోసం కేవలం ఈ వీడియో మీకు నేను చూపిస్తున్నానండి. మంచం అయితే కనుక చాలా అంటే చాలా మంచిదండి. ఏంటంటే ఇది మీరు చాలా చోట్ల చూసుంటారండి, ఈ మంచం చాలా బాగుంటుంది, నా వుడ్ వుడ్ అంటారు. కానీ ఇదంతా కూడా మొత్తం కలప మొత్తం నాటు కలపండి. ఇది ఎలా అంటే ఫారెస్ట్ అధికారుల ద్వారా మేము తెచ్చుకున్న కలపండి. దీనికి డాక్యుమెంట్ పేపర్స్ అన్నీ ఉంటాయండి, నో ప్రాబ్లం అండి. డెలివరీ మీకు ఎక్కడికంటే అక్కడికి మేము డెలివరీ చేస్తాం, నో ప్రాబ్లం అండి. ఆ డెలివరీ ఛార్జెస్ అన్ని మీరు పే చేస్తే కనుక మీకు మేము డెలివరీ చేస్తామండి. మంచం ప్రైస్ అయితే కనుక మీరు మాకు నా నా కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే మీద ఉంటుందండి, కాంటాక్ట్ చేస్తే కనుక మీకు ఆ మంచం ప్రైస్ అనేది మీకు ఎంత అని చెప్తాను. ఈ మంచం మందం చూడండి ఒకసారి. మీకు ఇది కోడి అంటామండి మంచానికి తల దగ్గరకు ఇది కోడి అండి. ఇది ఈ కోడి మందం చాలా బాగుంటుంది. ఈ కోడిలోనే మనం step by step step by step లాగా డిజైన్ అనేది పెట్టామండి. ఈ డిజైన్ వల్ల ఏంటంటే మన ఎదురు చూసినప్పుడు లుక్ అనేది కనపడుతుంది. ఇది చాలా ఎక్కువ మందం పెడతాం, మామూలుగా అయితే ఇంత మందం పెట్టండి. కానీ ఏంటంటే కస్టమర్ దగ్గర మన మంచం ఎక్కువగా సరదాగా ఉండాలని మంచం మందం ఎక్కువ పెడతామండి. అదే ఈ మంచానికి సైడ్ పెట్టి చూసినట్లయితే కనుక మంచం పట్టంతా కూడా మొత్తం ప్లెయిన్ అండి. మీకు ఈ ప్లెయిన్లో కూడా జాయింట్లు ఎలా కనపడుతుంది, చాలా అంటే చాలా బాగుంది. ఈ పైన వచ్చే పట్టి కూడా మొత్తం అంతా ప్లెయిన్ అండి, తుడుచుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అదేవిధంగా కింద బద్ది కూడా మొత్తం అంతా ప్లెయిన్ ఉంటుందండి, తుడుచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పట్టి అంతా కూడా న్యాచురల్గా వేసిందండి. ఎలా అంటే మనం ఏ రంగు కూడా కలపకుండా న్యాచురల్గా పాలిష్ చేసామండి. చూడండి మనకి ఆ పాలిష్ యొక్క అందం కూడా చూడండి, మనకి నీడ కూడా కనపడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, తుడుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఈ మంచం ఈ కాళ్ళ దగ్గర బోర్డుకి వస్తే కనుక ఈ మంచానికి కాళ్ళ దగ్గర బోర్డు కూడా మందంగా చాలా బాగుంటుందండి. మన తలగడ బోర్డులో ఉన్నట్టుగా చక్కగా ఇలాగ దీనికి మూడు బొద్దులు వస్తాయండి. మళ్ళీ ఇక్కడ ఫ్లవర్ వస్తుంది, మధ్యలో రోజా పువ్వు ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మిగిలిన ప్లేస్ కూడా ప్లేన్ చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి చూడడానికి. తర్వాత ఇది చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు చక్కగా ఈ ఆరు స్టెప్లు కూడా చాలా అందంగా వచ్చి ఇందులో ఇలా కలుస్తాయండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. మళ్ళీ ఇది అలా వచ్చి ఈ కోడలు కలుస్తాయండి. కోడి అందం కూడా అటువైపు ఎంత లావు పెట్టాము, ఇటువైపు కూడా అంతే అందంగా లావుగా పెడతామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పాలిష్ కూడా నేచురల్ వేయడం వల్ల మంచం చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్గానే సింపుల్ సిటీలో బాగా లేడీస్ ఎక్కువ ఎక్కువ ఇష్టపడే మంచం అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది మోడల్ ఇది. ఎంతవరకు బలంగా ఉందనేది ఒకసారి మనం టెస్ట్ చేద్దామండి. ఒకసారి చూద్దాం, ఒకసారి చూడండి. ఒకసారి ఇద్దరు ఎక్కారండి, వాళ్ళతో పాటు నేను కూడా ఎక్కుతాను. చూడండి ఒకసారి, ఇదిగోండి చూస్తున్నారు కదా. ఎక్కువ ఇలాగా ఎక్కువ ఇలా కుర్చీలో వేసినా సరే నో ప్రాబ్లం అండి. చాలా మంది తిరిగిపోద్దేమో బలం లేదో అనుకుంటారు, కానీ ఎంత బలం ఉందో మీరు చూసారండి. చూడండి, మన ఇంట్లో చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలతో సహా అందరూ కూడా ఈ మంచం ఎక్కి కూర్చోడానికి వీలుగా ఉండేలాగా హైట్ అనేది పెట్టేవాడిని. చూడండి, చక్కగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు చక్కగా హ్యాపీగా హాయిగా కూర్చొని హ్యాపీగా ఇలా కూర్చోండి, ఇబ్బంది లేదు. ఒకవేళ పిల్లలు ఎక్కలేరేమో ఎక్కి పడిపోతారని ఇబ్బంది ఉండదండి. ఒకవేళ చిన్నపిల్లలు ఎక్కడానికి ఇలాగా ఇలా జాయిగా కాళ్ళు ఇలా పెట్టుకుని ఇలా దిగడానికి కూడా వీలుగా ఉండేలాగా కావాల్సినంత హైట్ని చక్కగా మీడియంగా సరిపోవడగా హైట్ని పెట్టేవాడిని. ఒకవేళ ఎవరైనా ఇంట్లో ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి మాకు ఇంకా హైట్ ఎక్కువ కావాలన్నా కూడా పెట్టవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మన ఛానల్లో మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.